NEET coaching లో నెంబర్ వన్ శ్రీ కోస్లైట్స్. నరేంద్ర గారి సారథ్యంలో తెలుగు రాష్ట్రాల్లో విజయవాడలో ఒకే ఒక బ్రాంచ్ తో అందరికంటే అత్యధికంగా మూడేళ్లలో మూడు వేల మెడికల్ సీట్ల track record. NEET short term course లో చేరండి, డాక్టర్ కలలు నెరవేర్చుకోండి. మార్చి పద్దెనిమిది నుండి క్లాసులు ప్రారంభం. Sri Goslight Vijayawada. Phone nine eight four eight two one double eight double eight.
Free సీటా?
Yes
డొనేషనా?
లేదు సార్, ఫ్రీ సీటే సార్.
ఫ్రీ సీటే కదా. డొనేషన్ అంతా మేము ఇస్తానమా లేదా?
సార్
డబ్బులు ఫీజు కడుతూ జేవిడి వస్తుందా లేదా?
వస్తాను సార్.
జేవిడి వస్తుంది కదా.
Yes sir, yes sir.
మళ్ళీ మా అప్పకి ఎప్పుడు జేవిడి ఇది లేదన్నా ఫీజు నేనే కడుతున్నా అంటే ఈ పాపకా ఇంకో పాపకా? ఎందుకు
సార్ అంటే త- అంటే మాది కొంచెం సెమిస్టర్ ఫార్వర్డ్ ఉంది సార్, అందుకని.
అది ఎట్లా తల్లి ఉంటుంది కదా. నీకేనా? నీ కూతురేనా? తెలుసు, తీసుకో. ఆడ చూడు, ఓపెన్ కాన్ఫిగరేషన్ ఏదో ఎక్కువ కాన్ఫిగరేషన్ కావాలని చెప్పినావంట.
తీసుకో, మళ్ళీ ఓపెన్ చేసి తీసుకో.
ఏం లేదు సార్, ఏం లేదు సార్.
దించు తల్లి, చేతులు దించు. కాన్ఫిగరేషన్ ఎక్కువ కావాలని చెప్పింది కదా ఈ పాప. నీ కూతురేనా? నాకు అతను బాగా మొదటి నుంచి ముఖ్యమే, అతని మొహం చూపించలేను.
అడిగి.
ఇంజనీరింగ్ సెకండ్ ఇయరా?
Third year sir, computer science yes.
ఏ గ్రూప్? సిఎస్సినా?
మీరు ఉండండి మాకు.
గుడ్ నాన్న. ఏది అప్డేట్ ఉంది ఇప్పుడు? మైక్రోసాఫ్ట్ బిల్టిన్ ఏది ఇచ్చినారు?
Eleven eleven sir, Windows eleven.
లెవెన్కి వచ్చిందా? Charge పెట్టినావా?
అది
ఆన్ అయిందా? గుడ్ నాన్న, you to study well.
Sir.
బాగానే ఉంది అన్నమాచార్య. మన ఏదో డీమ్డ్ యూనివర్సిటీ చేసినట్టున్నారు కదా.
Yes sir, recently last Feb Feb twenty nine sir.
Rukmini Midudala
two zero double two double zero
ఎంత ఇచ్చినావు పాస్వర్డ్?
two double zero three.
కొట్టు ఆమె. టేకే నేను బాగా చదువుకోవాలా.
Okay, thank you sir.
ఏం చేస్తున్నావు? మగమేనా?
మగ్గం కొంచెం ప్రాబ్లం పెయింటింగ్ పని.
పెయింటింగ్ పని పోతున్నావా? ఎంతమంది పిల్లలు?
నీ పేరు
ఈయనకి ఈయనకి చాలా గ్యాప్ ఉంది. ఆమె ఏం చేస్తుంది?
Fourth class sir, fourth class.
ఎక్కడ?
ఇక్కడే Vaishnav English medium high school.
మన ఆర్డిటి దాంట్లోనా? కెరే హీరో, నువ్వేం చదువుతున్నావు?
ఏం చేస్తాను సార్?
తీసుకో మరి.
నాన్న ఓపెన్ చేయాలా?
యాడ్ చేస్తాను.
రా ఇట్రా.
నీట్ కోచింగ్ లో నెంబర్ వన్ శ్రీ కోస్లైట్స్. నరేంద్ర గారి సారథ్యంలో తెలుగు రాష్ట్రాల్లో విజయవాడలో ఒకే ఒక బ్రాంచ్ తో అందరికంటే అత్యధికంగా మూడేళ్లలో మూడు వేల మెడికల్ సీట్ల track record. NEET short term కోర్సులో చేరండి, డాక్టర్ నెరవేర్చుకోండి. మార్చి పద్దెనిమిది నుండి క్లాసులు ప్రారంభం. Sri Ghouse Light Vijayawada. Four nine eight four eight two one double eight double eight.